Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు, యావరేజ్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్కి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమేనా పడేది. ఈ టాప్ రేట్ అనేది ప్రతి రైతుకి పడవు, అది గమనించగలరు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ప్రారంభ ధర 50 రూపాయల నుంచి టాప్ ధర 120 రూపాయల వరకు అయితే పలికింది. కలికిరి 15 kg box ₹50 to ₹120. Palacode 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 110 రూపాయల వరకు పలికింది. Palacode 15 kg box ₹50 to ₹110. Madanapalle 25 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. 280 రూపాయలు top rate. Madanapalle 25 kg box ₹100 to ₹250 average, top rate ₹280. Punganur 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 140 రూపాయల వరకు. Punganur 15 kg box ₹50 to ₹140. Chintamani 14 కేజీల బాక్సు 225 రూపాయలు top rate, average rate ₹100 to ₹170. Chintamani 14 kg box ₹225 top rate, average ₹100 to ₹170. Kolar 15 కేజీల బాక్సు 220 రూపాయలు top rate, average ₹100 to ₹200, 100 రూపాయల నుంచి 200 వరకు. Kolar ₹220 top rate. Kalakada 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. Kalakada 15 kg box ₹30 to ₹130. Chikballapur 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. Chikballapur 15 kg box top rates ₹100 to ₹130. Vaddipalli 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. Vaddipalli 15 kg box ₹30 to ₹120. V Kota 15 కేజీల బాక్సు 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. V Kota 15 kg box ₹20 to ₹100. Nashik 20-25 kg box నాటి ₹200 to ₹300, seed ₹600 to ₹850 నాసిక్లో 20 నుంచి 25 కేజీల బాక్సు నాటీలు 200 నుంచి 300 వరకు, సీడ్కాయలు 600 నుంచి 850 రూపాయల వరకు. బాగేపల్లి 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు. Bagepalli 15 kg box ₹100 to ₹170. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.